అందరికీ నమస్తే అండి. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ నేను గత నెల 15 రోజులుగా యోగాకి వెళ్తున్నాను. నేను ఇప్పటి వరకు రివీల్ చేయలేదు మన ఛానల్లోని. సో ఫస్ట్ టైం చెప్తున్నాను. ఇలా చెప్పాలి అని అనుకునే లోపలే మా యోగా ఫ్యామిలీలోని పిక్నిక్ ఏర్పాటు చేశారు. మొత్తం అందరం కూడా 120 మంది అండి. అంటే మా యోగా బ్రాంచెస్ 3 చోట్ల ఉన్నది. ఒకటి వైజాగ్లో ఉంది, ఒకటి పిఎం పాలెంలో, అలాగే ఇంకొకటి కొమ్మాదిలో ఉన్నది. ఇంకా ఈ యోగాన్ని నడిపిస్తున్న ఏకైక మెయిన్ పిల్లర్ వచ్చేసి మా గురువు గారు సుశీల్ కుమార్ జైన్ గారు. ఈయనేనండి. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఈయనే సుశీల్ కుమార్ జైన్ గారు. ఈయనే ఆ 3 బ్రాంచెస్ని ఏర్పాటు చేశారు. అండ్ ఇది ఉచితంగా నేర్పిస్తున్నారు యోగా. ఇంకా అలాగే మేము పిక్నిక్ ఎక్కడికి వెళ్తున్నాం, ఏ ఏ ప్లేసులు చూసాం, ఇవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఫస్ట్ అయితే మా యోగా ఫ్యామిలీలో ఈ 3 బ్రాంచెస్లో కలిపి 120 మంది ఉన్నాము. 3 బస్సుల్ని అరేంజ్ చేశారు. అయితే ఈ మొత్తం పిక్నిక్ అంతా కూడా స్పాన్సర్ చేస్తున్న వాళ్ళు హరిప్రసాద్ గారండి. సో ఆయన అయితే నేను చూపిస్తాను. ఫస్ట్ అయితే మా గురువుగారు ఏంటి అంటే, ప్రతి ఒక్కరిలో టాలెంట్ ఉంటుంది. సో బస్సులో పిక్నిక్ వెళ్తున్నాం కదా, సో ప్రతి ఒక్కరిని ఇంట్రొడక్షన్ చేసుకొని వాళ్ళల్లో ఏదైతే టాలెంట్ ఉందో అందరూ కూడా ప్రజెంట్ చేయాలి అని అన్నారు. సో ఈ వీడియో అంతా అదే ఉంటుంది. ఇంకా నేను చెప్పాను కదా, ఈ మొత్తం మా 120 మందిని పిక్నిక్ తీసుకుని వెళ్తున్నది ఈసారేనండి హరిప్రసాద్ గారు. ఇంకా వాళ్ళ బ్రదర్స్ నలుగురు మొత్తం అంతా కూడా వాళ్ళ ఊరికి తీసుకొని వెళ్తున్నారు. వాళ్ళ ఊరు సాలూరు అనమాట. సాలూరులోని కొంచెం లోపలికి వెళ్తే ఒక మంచి పచ్చని పొలాల మధ్య ఉండే ఒక మంచి పల్లెటూరు. ఆ ఊర్లో సార్ వాళ్ళు టెంపుల్ కట్టారనమాట. సో ఆ టెంపుల్ అలాగే చుట్టుపక్కల కొన్ని చూడటానికి ప్రదేశాలు ఉన్నాయి. సో అవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. గురువుగారు అయితే ముఖ్యంగా అందరినీ ఇంట్రడక్షన్ చేసుకొని వాళ్ళలో ఉన్న టాలెంట్ అంటే ఏదో ఒక జోకో పాటో చెప్పమన్నారు. సో మా బస్సులో ఉన్న అంతమందిని ఇప్పుడు నేను వీడియో తీశాను ఒక్కొక్కళ్ళది. సో ఈ వీడియో అంతా అదే ఉంటుంది. సో చూసేసేయండి.
లేదు కూడా ఫస్ట్ రామోజీ గారి చెవిలో నెమ్మదిగా చెప్పాను. దాన్ని అలా ఇంప్లిమెంట్ చేసి ఈరోజు ఈ అవకాశం కల్పించారు నాకు. అది రెండోది ఏంటంటే జోక్ చెప్పమన్నారు. ఇప్పుడు రామోజీ గారు అడవి రాముడు డ్యాన్స్ చేస్తే ఎలాగుంటుందో అలా ఉన్నారు ఆయన. కాబట్టి డ్యాన్స్ చేస్తే బాగుంటుంది, డ్యాన్స్ చేయాలి.
తర్వాత
రామోజీ గారు ఒక స్టెప్ అయ్యారా?
మనమంతా యోగాభ్యాసులని మనసులో తలుచుకుంటే అయిపోతుంటాయి.
Okay okay, thank you, thank you sir.
చెప్పండి, మీరు ఏదో చెప్పండి, మీరు మీ పిల్లల పేరు చెప్పండి, మీ పేరు చెప్పండి, ఏదో చెప్పండి, ఏదో చెప్పాలి.
ఏదో చెప్పండి, మీ పేరు చెప్పండి.
నమస్తే అండి, నా పేరు లక్ష్మి. హరిప్రసాద్ గారు ద్వారాగా నేను ఇంత సంతోషాన్ని పంచుకుంటున్నాను. చాలా thanks అండి.
చెప్పండి.
ఒక డాడీ అడుగుతున్నాడు కొడుకుని, నాన్న లస్సీ తాగుతావా అని. వద్దు అన్నాడు తన సన్ను.
పర్వాలేదు, నేను ఎలాగ తిరగాలి కదా.
పాలు తాగుతావా అన్నాడు, వద్దు అన్నాడు. జ్యూస్ తాగుతావా అన్నాడు, వద్దు అన్నాడు. అచ్చు అమ్మ పోలికే రక్తం తాగుతాడు. అక్కడే ఉన్న అమ్మ అది విని తట్టుకోలేకపోయింది. అమ్మ అడిగింది, యాపిల్ తింటావమ్మా అంటే వద్దు అన్నాడు. బనానా తింటావా? వద్దు. మ్యాంగో తింటావా? వద్దు. అచ్చు నాన్న పోలికే దెబ్బలు తింటాడు.
పక్కనే ఉండి జోకులు వేస్తున్నారు.
మీ ఇష్టం, జోక్స్ కానీ పాటలు కానీ ఈ దేవీపురం గురించి మీరు ఏదైనా చెప్పాలి.
నా పేరు ఉషారాణి. యోగా ఫ్యామిలీతో రావడం నాకు చాలా సంతోషంగా ఉన్నది. మా వారు అంటుంటారు యోగాకు వచ్చాను కానీ నేనే రావట్లేదు. ఇంట్రెస్ట్ పుడుతుంది, వద్దామని వస్తే ఎప్పుడే నేను వస్తాను, యోగాలో జాయిన్ అవుతాను.
Welcome, hearty welcome.
రేపటి నుంచే
నా పేరు శుభ. నాకు జోకులు ఏమి రావు. నాకు 78లో మ్యారేజ్ అయింది. మా ఊరోళ్ళందరూ ఈ అబ్బాయికి మాటలు రావని అడిగితే అప్పుడు శివపోలు అన్నారు మా అత్తవారు ఊరోళ్ళు, ఇగో మీ అమ్మాయి వస్తుంది కదా నేర్పుతుంది అని చెప్పారు.
జోకులు రావంటే జోకులు చెప్పిన ఆవిడ శోభా గారు.
లైవ్ జోక్, మళ్ళీ మామూలు జోక్ కూడా కాదు.
మీరు ఓన్లీ డైలాగ్ చెప్పాలా?
సార్ డైలాగ్ చెప్పాలా? అంటే కొన్ని చెప్తాను సార్. ఓకే, అందరికీ నమస్కారం, గురువు గారికి అందరికీ. ఇప్పుడు మహాభారతం వింటే గారెలే తినాలి, తింటే గారెలే తినాలి, వింటే భారతమే వినాలి. అందరికీ భారతం గురించి తెలుసు. అప్పుడు ద్రోణుడు జాత్యహంకారాన్ని వ్యతిరేకిస్తున్నాడు. ఇప్పుడు ఆచార్యదేవ <laughs> ఏమంటివి ఏమంటివి, జాతి నిపమున సూత సుతన కిందు అర్హత లేదుందివా? <laughs> ఎంత మాట ఎంత మాట! ఇది క్షాత్ర పరీక్షయే కాని క్షత్రియ పరీక్ష కాదే కాదు, కాకూడదు. ఇది కుల పరీక్ష అందువా? నీ తండ్రి భద్వాదుని జన్మమెట్టిది, అది జుగుప్సాకరమైన నీ సంభవం ఎట్టిది? మట్టి కుండలో పుట్టితివి కదా, <laughs> నీది ఏ కులము? ఇంత ఏలా అస్మత్ పితామహుడు కురుకుల వృద్ధుడైన ఈ శాంతనుడు శివసముద్ర భార్యకు గంగా గర్భంలో జన్మించట్లేదా? <laughs> ఈయనది ఏ కులమో <laughs> నాతో చెప్పిందివేమయ్యా? మా వంశమునకు మూల పురుషుడైన వశిష్ఠుడు దేవవేశియకు ఊరసుపుత్రుడు కాదా? అతడు పంచమజాతి కన్య అయిన అరుంధతి ఎందును శక్తిని, ఆ శక్తి చండాలాంగన యందు పరాశరుని, ఆ పరాశరుడు పల్లి పడుచు.
Joke joke
ప్రతిదీ నేనే నేను చెప్పలే.
పాట పాడండి ఆంటీ.
నేను పోలీసు, మాది పోలీస్ డిపార్ట్మెంట్ కదండి. మా ఇంట్లో వాళ్ళందరూ పోలీసులే. మా బావగారు ఎస్ఐ, మా మరిది గారు ఎస్ఐ, మా ఆయన గారు ఏటీతో రిటైర్ అయ్యారు, మా ఇంకో మరిది గారు కూడా పోలీసే. మాది మొత్తం పోలీస్ డిపార్ట్మెంటు. పోలీసు వాళ్ళందరూ ప్రజలకి సేవే కానీ ఇంట్లో భార్యలకి మాత్రం ఎందుకు పనిచేయరండి.
అయ్యయ్యయ్యో,
పోలీసు వాళ్ళు చేసుకున్న భార్యలు పిల్లలు కానీ ఏ సుఖం ఉండదండి. పేరుకే మా ఆయన పోలీసు, మా ఆయన ఎస్సీ అనుకోవడమే కానీ ఇంట్లో ఏ ఆనందం పిల్లలకు కానీ ఫ్యామిలీతో వెళ్ళడం కానీ ఎక్కడికైనా చేయడం కానీ ఏది ఉండదు. 24 అవర్స్ డ్యూటీ.
మరి ఇప్పుడు మీతోనే కదండి ఉన్నారు, మీతోనే కదా ఉన్నారు ఇప్పుడు.
ఇప్పుడు రిటైర్ అయ్యారే, అప్పుడు కూడా సర్కిల్ బోర్డు ఉంది. ఫ్రెండ్స్ 10th class నుంచి మొత్తం డిపార్ట్మెంట్ అంతా సర్కిల్ తోటే తిరుగుతూ ఉంటారు.
ఓ
నేను పోలీసుల మీద ఒక కవిత చెప్తాను.
ఓకే.
పోలీసులం మేము పోలీసులం, పాలీసులా కరిగే మాలీసులం, ఆదివారమైనా సెలవు లేని వాళ్ళము, వాళ్ళ బిడ్డలతో గడపలేని వాళ్ళము, అందమైన డ్రెస్లో కనిపిస్తాం, ఆవేదనలు ఎన్నో అందులో దాచుకుంటాం, సమ్మె చేసే హక్కు మాకు లేదు, సావు బతుకులతో సిక్కు మాకు, కుళ్ళిని శవాల దగ్గర కాపు మేము గుర్తించలేని సమాజం కోసం, ఆహుతవుతున్నాము ఆదరణే లేని ప్రజల కోసం.
అయ్యా,
ఇంకా చాలా ఉంది, నాకు జ్ఞాపకం రావట్లేదు.
డెప్త్లోకి వెళ్ళారు, ఎక్కడో టచ్ చేశారు, ఎక్కడో టచ్ చేశారు.
జోక్ చెప్పండి మంచిది.
ఇంటికొచ్చిన అల్లుడికి మామగారు కొత్త హెల్మెట్ కొనిస్తారు. అది చూసి అల్లుడు, మామగారు నాకు బైక్ లేదు ఇప్పుడు ఎందుకు అనేసి అడుగుతాడు అనమాట. అప్పుడు మామగారు ఏంటంటే, అమ్మాయికి మీ అత్త స్టీలు చపాతీ కర్ర ఇచ్చింది, అందుకే ముందు జాగ్రత్తగా నీకు ఇది ఇస్తున్నాను.
మా ఆయన మాత్రం అన్ని విని వస్తారు, ఇంట్లో మాత్రం నేను ఏదని చెప్తే ఈ చెవులంచి చెవులంచి వదిలేస్తూ ఉంటారు.
అందరి ఇంట్లోనే అంతే. ఓకే, ఇప్పుడు బాగుంది.
చాలా జోక్స్ అన్ని చెప్తున్నారు కదా హస్బెండ్ వైఫ్స్ మీద. నేను హస్బెండ్ వైఫ్ మీద అంటే ఆవిడకి చాలా కోరికలు ఉన్నాయి వైఫ్ కి, అన్ని అడుగుతుంది కానీ ఏమీ అడగదన్నమాట. అంతే నాకు చాలు తమలపాకు తొడిమే 10,000, అంతే నాకు చాలు తమలపాకు తొడిమే 10,000, నేనేదింకా కోరేదిక లేదు, అందరిలా అడిగేదని కాను కొందర్లా కొసరేదని కాను, ఓ మామా ఓహో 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 బంగారి మావా, ఓహో బంగారి మావా, ఓహో బంగారి మావా, ఓహో బంగారి మావా, అంతే నాకు చాలు తమలపాకు తొడిమే 10,000.
నార్మల్గా నేను నాకు నా ఎక్స్పీరియన్స్ నేను చెప్తాను. సో నేను యోగాకి వచ్చే ముందు నేను మెడిటేషన్కి వెళ్ళేదాన్ని, మెడిటేషన్ క్లాస్కి.
రాజయోగ మెడిటేషన్ సెంటర్కి వెళ్ళే వాళ్ళం.
సో అక్కడికి వెళ్ళిన తర్వాత కొంచెం ఎన్లైట్మెంట్ లాగా వచ్చింది. అండ్ then తర్వాత నాకు కాలేజ్ అవ్వడం వల్ల నాకు టైమింగ్ సెట్ అయ్యేవి కాదు, అక్కడికి వెళ్ళడానికి మళ్ళీ రావడానికి నాకు ఎక్కువ బర్డెన్ లాగా అయిపోయేది. Then ఇక్కడికి వచ్చిన తర్వాత మంచిగా సెట్ అవుతుంది. వచ్చిన వెంటనే కాలేజ్కి రెడీ అయిపోతున్నాను. కాలేజ్కి వెళ్ళిన తర్వాత ఇంకా నన్ను నేను చూసుకుంటే చాలా ప్రౌడ్గా అనిపిస్తుంది. ఎందుకంటే నా చుట్టూ ఉన్న వాళ్ళు అంటే నా క్లాస్మేట్స్ కానీ ఫ్రెండ్స్ కానీ అంటే సేమ్ ఏజ్ గ్రూప్తో ఫ్రెండ్షిప్ చేస్తారు కాబట్టి కొంచెము నా థాట్ ప్రాసెస్తో వాళ్ళ థాట్ ప్రాసెస్తో ఎక్కువ కలవదు. అందుకే నాతో చాలా తక్కువ మంది మాట్లాడతారు, మాట్లాడడం కూడా. నేను అంటే నాకన్నా ఏజ్లో పెద్దోళ్ళతో ఎక్కువ నేను ఉన్నాను కాబట్టి నా థాట్ ప్రాసెస్ వేరేలాగా ఉంటుంది. సో నాకు నన్ను నేను చూసుకుంటే ప్రౌడ్గా అనిపిస్తుంది, వీళ్ళకన్నా నేను ఎక్కడో కొంచెం నా మెచ్యూరిటీ వైజ్, నా బిహేవియర్ వైజ్ నేను చాలా బాగున్నాను ఏమో అని.
అంతేనా?
మా మామగారి ఫ్యామిలీకి నమస్కారం. కానీ మా గురువు గారు లాంటి గురువు గారు ఎక్కడ చూడలేదు.
వాటర్ కావాలా?
ఎన్ని నేర్పిస్తారు, ఎంత చెడ్డగా ఉన్నోళ్ళైనా మంచి అవుతారు, ఎంత ఫ్యామిలీ కలలేని వాళ్ళైనా కలుస్తారు.
మైక్ కావాలా?
మాకు ఎప్పుడు అమ్మా నాన్న తర్వాత అలాగ నేర్పించిన వాళ్ళు ఇంతవరకు నేను ఎక్కడ చూడలేదు. అలాంటి గురువుగారు ఎప్పుడు మాకు దొరకకుండా నిజంగా ఏ జన్మలో చేసాం మేము పుణ్యం.
రైట్.
ఈ జన్మదే చెప్పండి.
మా పేరా? నా పేరు తులసి.
Manju madam
गुरु जी को सभी को नमस्कार। जब कोई बात बिगड़ जाए, जब कोई मुश्किल पड़ जाए, तुम देना साथ मेरा ओ हम नवा। जब कोई बात बिगड़ जाए, जब कोई मुश्किल पड़ जाए, जब कोई मुश्किल पड़ जाए, तुम देना साथ मेरा ओ हम नवा।
మీ టాలెంట్.
అమ్మ యోగా ఫ్యామిలీ అందరికీ నమస్కారం. ఒక పాట పాడతాను. గాలి చిరుగాలి నిన్ను చూసిందెవరమ్మా, వెళ్ళే నీ దారి అది ఎవరికి తెలుసమ్మా, గాలి చిరుగాలి నిన్ను చూసిందెవరమ్మా.
మీ ఊళ్ళో కొంచెం కొత్త.
గురుజీ ప్రణామ్.
శ్రీశైల మల్లేశ శివ హర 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 మహదేవా, శివ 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 శంభో మహదేవా, హర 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 మహదేవా, శివ శివ శంభో మహదేవా. ఓ దైవమా నా దైవమా నా మా దైవమా.
ఇప్పుడు చెప్పబోయేది ఏంటంటే, మా గురువు గారి పుట్టినరోజు సందర్భంగా ఇంగ్లీష్ అక్షరాలతో ఒక సెంటెన్స్ అప్పుడు రాశాను. ఇప్పుడు గురువు గారి కుడి భుజమైన రావు గారి పుట్టినరోజు సందర్భంగా మళ్ళా అదే నేను రిపీట్ చేయబోతున్నాను అనమాట. సుశీల్ కుమార్ జైన్ గారు మన గురువు గారి పేరు అనమాట. ఎస్ అంటే sweet voice, U unlimited love, S Shanta Bhushanam, I intelligence, L live life to yoga, K kindly distribute chocolates and biscuits.
నేను తేలేదు, నేను మర్చిపోయాను. మీరు ఇప్పుడు గుర్తు చేసినప్పుడు గుర్తొచ్చి నేను పెడదాం అనుకున్నాను.
U, understanding problems for yoga family. M, mind glowing health tips. A, others to living. R, reality life style. J, Jayam. A, administration everything. I, ideal of yoga. N, నమస్కారం to all yoga family, to Guruji.
Yoga సభ్యులందరికీ నా నమస్కారము. ఈరోజు గుర్తుండడానికి మా ఫాదర్ పుట్టినరోజు. మా ఫాదర్ పేరు కొల్లూరు పుల్లూరు నోకయ్య శెట్టి. అతని పుట్టినరోజులోనే రాజు గారి పుట్టినరోజుతో వస్తున్నందుకు చాలా సంతోషం. పుట్టినరోజు శుభాకాంక్షలు నాన్న. మీ ప్రేమ మార్గ దర్శనం నా జీవితాన్ని తీర్చిదిద్దాయి. ఈ ప్రత్యేకమైన రోజున మీరు సంతోషం, ప్రేమ మరియు నవ్వుతో నుండి ఉండాలని కోరుకుంటూ మీ కుమారుడు కొల్లూరు జగన్నాథరావు.
ఉండండి. హలో హలో, ఆయన వయసు 94 ఉన్నారు.
మా ఫాదర్ పేరు, మా ఫాదర్కి 94 years ఇప్పుడు ఎంటర్ అయ్యారు.
Age very good.
Happy birthday to your father.
మా మా
ఓం ఆదిత్యాయ నమః. ఓం గురుభ్యో నమః. మన హరిప్రసాద్ గారి గురించి ఒక చిన్న విషయం చెప్పదలుచుకున్నాను. ఆయన రిటైర్మెంట్ ఫంక్షన్కి వెళ్ళడం జరిగింది ఆయన మిత్రునిగా. దానిలో పలు ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వాళ్ళ డిపార్ట్మెంట్ సభ్యులు అందరూ కూడా, సార్ మీరు వెళ్ళిపోతున్నారు, ఈ ప్రోటోకాల్ ఎవరు చూస్తారు సార్, ఇంత ఇంత ఎఫెక్టివ్గా ఎవరు ఆర్గనైజ్ చేయగలుగుతారు సార్ అని చెప్పి కమిషనర్ గారి దగ్గర నుంచి కూడా స్టాఫ్ లెవెల్ వరకు అందరూ కూడా ఇదే మాట ఇదే మాట పదే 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 చెప్తూ ఆయన ఎంతో. ఓం గురుభ్యో నమః. ఓం ఆదిత్యాయ నమః. ఓం సూర్యం సుందరలోకనాథం అమృతం వేదాంతసారం శివం ధ్యానం బ్రహ్మమయం సురేశమమలం లోకైక చిత్తం స్వయం ఇంద్రాదిత్య నారదీపం సురగురుం త్రైలోక్య చూడామణిం బ్రహ్మ విష్ణు శివ స్వరూప హృదయం వందే సదా భాస్కరం. జై శ్రీ.
गुरुजी को सादर प्रणाम। मैं यूपी पटनायक आज इस बस में ट्रैवल कर रहा हूँ। अपने गुरु भाई हरिप्रसाद जी के सौजन्य से ये पिकनिक ऑर्गेनाइज हुआ है आपके मार्गदर्शन पर। और इस बैठने का सबसे बड़ा वजह है रोटेरियन दुर्गा राव जी। वो ना होते तो मैं यहाँ नहीं बैठ पाता।
दुर्गा राव जी, आपके चलते मुझे बहुत स्वास्थ्य लाभ हुआ है। ये गुरुजी की कृपा है और मेरा संकल्प है कि मैं जब तक जीवित हूँ तब तक इस ऑर्गेनाइजेशन के साथ आपके छत्र छाया में योगा करता रहूंगा और स्वास्थ्य लाभ प्राप्त करता रहूंगा। ये परमपिता परमेश्वर की बड़ी कृपा है। अब मेरे से एक छोटा सा जोक सुन लीजिए। दो दोस्त गए फौज में भर्ती हुए, तो दोनों को वॉर फ्रंट में भेजा।
బాగా చెప్పాలి.
तो वॉर फ्रंट में जाने के बाद एक दोस्त बुलेट प्रूफ जैकेट पहन के आया, दूसरा दोस्त जो है मच्छरदानी पहन के आया।
Introduction your self.
तो दोस्त पूछा, अरे यार ये तुम मच्छरदानी कैसे पहन के आ गए? बोला, यार बुलेट प्रूफ में तो बुलेट घुसे या ना घुसे। <laughs> Thank you very much, thank you very much. ऐसा ना हो कि लोगों के घरों पर शबनम का फोन आते रहे, आपके भाई बहनों का फोन आते रहे, इसी में भलाई है। Thank you.
ముందుకు.
స్వామి స్వామి స్వామి. ఎందుకంటే అందరూ సైలెంట్ ఉన్నారు కాబట్టి. రఘుకుల తిలకారా నిన్నెత్తి ముద్దులాడెదరా, రఘుకుల తిలకారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా.
ముఖ్యంగా హరిప్రసాద్ గారి ద్వారా, అదేవిధంగా గురువు గారైన సుశీల్ కుమార్ గారు, జైన్ గారి ద్వారా కూడా మేము ఈ యొక్క పార్టిసిపేట్ చేయడం, వాళ్ళతో కూడా మేము జర్నీ చేయడం చాలా ఆనందంగా ఉన్నది. పతయే హర హర
నమో పార్వతీ పతే హర హర
హర హర హర హర మహాదేవా,
హర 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 మహాదేవ,
శివ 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 సదా శివ
శివ శివ శివ శివ సదా శివ
శివ శివ శివ శివ సదా శివ.
నా పేరు కృష్ణ అండి, ఎం కృష్ణ అండి. మా గురుస్వామి ఉమ్మప్పరావు గారు అండి. మా ఈ టూర్కి మా గురుస్వామి గారు తీసుకొచ్చారండి, వచ్చామండి.
అక్కడ మాట్లాడాలి.
కనగల బలరాం ఇంకా చెల్లమ్మ రావాలని ప్రేమతో అంటే ఇంకా అందరితో కలిసి సంతోషంగా గడపాలని వచ్చాం.
ఇది నా ఫస్ట్ ట్రిప్ అండి. ఇది నా ఫ్యామిలీతో, నేను ఈ కుటుంబంతో, యోగా కుటుంబంతో కలిసి రావటం నాకు చాలా ఆనందంగా ఉంది. ఇదే విధంగా ఈ యోగాలో పాల్గొని కూడా ప్రతి సంవత్సరం ఇటువంటి కార్యక్రమాలకి తప్పకుండా హాజరు అవుతానని నేను ఈ విధంగా చాలా ఆనందంగా ఉంది. ఈ జర్నీ చేయటం నాకు చాలా ఆహ్లాదంగా కూడా ఉంది. Thank you అండి.
ఇప్పుడు జోకు.
ఒకరోజు తండ్రి కొడుకు మాట్లాడుకుంటున్నారు. మాట్లాడుకుంటుంటే తండ్రి అన్నాడు, నువ్వు పక్కింటి అమ్మాయిని చూసుకో, క్లాస్ ఫస్ట్ వచ్చింది అన్నారు. ఫస్ట్ వచ్చింది అన్నారు. అప్పుడు కొడుకు అన్నాడు, నేను చూసే కదా నేర్చుకున్నాను, అందుకే ఫెయిల్ అయ్యాను అన్నాడు. నవ్వండి.
మాకు అర్థం కాలేదే అసలు.
నా పేరు నరసింహరావు, సిపిఎం కాంపౌండ్, వైజాగ్. ఒక పేషెంట్ డాక్టర్ దగ్గరికి వెళ్తాడు. సో డాక్టర్ అంటాడు, రావయ్యా చంద్రం, నీ కోసం ఈరోజు మా వాళ్ళు చెప్పారు. ఎందుకండి, ఏమండి, ఇంత ఏమిటైంది, ఫీజు కింద నువ్వు ఇచ్చిన చెక్కు బౌన్స్ అయిందట అన్నారు.
చూసి కాపీ కొట్టేస్తున్నారు, నేను చెప్పేస్తా.
పోతే సార్ మీరు నయం చేసిన జబ్బు కూడా తిరిగి వచ్చిందండి, బదులు ఇచ్చాడు చంద్రం. ఇంకో జోక్ ఉంది.
అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీనివాసరావు. నేను పోలీస్ డిపార్ట్మెంట్లో వాలంటీర్ రిటైర్. చెప్పింది ఏంటంటే, మన ఒక తండ్రి కొడుకు మాట్లాడుకుంటుంటే తండ్రి అడుగుతాడు కొడుకుని, ఏరా పక్కింటి అమ్మాయిని చూడరా ఫస్ట్ క్లాస్లో పాస్ అయింది అని చెప్తే, మన కొడుకు మాత్రం అలా చూడటం వల్ల నేను ఇలా ఫెయిల్ అయిపోయాను డాడీ అన్నారు.
ఇప్పుడు అర్థం అంటే ఆ అమ్మాయికి సైట్ కొడుతున్నాడు, ఆ అమ్మాయికి సైట్ కొడుతున్నాడు
అందుకు అదే జరిగిన విషయం. అలాగే ఒకసారి మళ్ళీ ఇదే ఇంకొక తండ్రి కొడుకు మాట్లాడుకున్నప్పుడు తండ్రి అన్నాడు, ఏంట్రా మీ అమ్మ ఎంత మౌనంగా ఉంది, అంత సైలెంట్గా ఉంది, ఏం మాట్లాడటం లేదు అని అడిగితే కొడుకు అన్నాడు, ఏం లేదు డాడీ, అమ్మేమో నన్ను లిప్స్టిక్ ఇమ్మంది, నేను పొరపాటుని ఫెవికాల్ ఇచ్చాను అంతే.
అంతే, సింపుల్. అందరూ హలో హలో వినిపిస్తుంది కదండి? గురువు గారికి, ఇక్కడ ఉన్న యోగా సభ్యులందరికీ నమస్కారం. టిప్ అంటే ఇప్పుడు అందరూ మనం బయట జర్నీ చేస్తున్నాం కదా, జర్నీ చేసేటప్పుడు నేను గురువుగా ఇంకో వేరే గురువు గారి మొబైల్లో చూశాను. మామూలుగా మనం ఏదైనా తీర్థయాత్రలకు వెళ్ళినా, ఏదైనా ట్రిప్పులు వెళ్ళినా, ఇలా బస్సులో ఎక్కువ లాంగ్ జర్నీ చేసేటప్పుడు బాడీ నార్మల్గా డిహైడ్రేట్ అయిపోతూ ఉంటుంది కదా. కానీ వాటర్ ఎక్కువ తాగితే వాష్రూమ్కి పదే పదే వెళ్ళాల్సి వస్తుంది. బాడీ డిహైడ్రేట్ అవ్వకుండా, వాష్రూమ్కి పదే పదే రాకుండా ఒక చిన్న టిప్ ఏంటి అంటే, వాటరు ఎక్కువ ఎక్కువ కాకుండా ప్రతి సిప్గా ఒక్కొక్క కప్పు, సిప్ బై సిప్ ఒక్కొక్క కప్పు తాగుతూ ఉంటే బాడీ ఆటోమేటిక్గా అది వాటర్ అబ్జర్వ్ చేసుకుంటుంది. అంటే బాడీకి కావాల్సిన వాటర్ అయితే బాడీ లాగేసుకుంటుంది, వాష్రూమ్ కూడా పదే పదే వెళ్ళాల్సి రాదు, మనకి డిహైడ్రేషన్ కూడా ఉండదు, మంచిగా ఉపయోగపడుతుంది. సిప్ బై చిన్న చిన్న కప్స్ చాలా ఫ్రెష్గా ఉంటాము, ఎనర్జీగా ఉంటామండి. అంతే అంతే సార్.
తర్వాత నాకు జోక్స్ అంటే గుర్తు రావట్లేదు. ఇక్కడ బుక్ ఉంది, బుక్లో మాత్రం చూసి చెప్తా.
హలో, నా పేరు పుణ్యావతి అండి. ఇందాక మేడం గారు చెప్పారు కదండి వాళ్ళ హస్బెండ్ గురించి, ఇట్లా టైం ఇయ్యరు. The same మా హస్బెండ్ కూడా పెళ్ళైన కొత్తలో ఫస్ట్
बिना भी क्या
జీనా తేరే బినా భీ క్యా జీనా.
కార్యక్రమం పెట్టిన హరిప్రసాద్ గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ నేను జోక్ చెప్తానండి. చెప్పలేను, నాకు సాంగ్స్ అయ్యి రావు. టాబ్లెట్ వేసుకోండి అని అంటే నాకు జ్వరం ఏమీ లేదే అంటాడు. అయితే సరే పోనీ ఆవిరి పెట్టుకోండి అంటది. ఆవిరి పెట్టుకోండి అంటే చూస్తున్నావుగా నాకు జలుబు కూడా లేదు అంటది. సరే అయితే ఇనో కలుపుతా తాగండి అంటది. నాకేం గ్యాస్ట్రిక్ అజిత్ ఏం లేదు అంటది. ఆహా అయితే సరే అమ్మయ్య అయితే ఏం లేదు కదా పదండి షాపింగ్కి.
మరి అంతే కదా, ఏమి లేకపోతే
అయితే ఏమి లేదు షాపింగ్కి వెళ్దాం.
హలో, నా పేరు అరుణ అండి.
మైక్ దగ్గర పెట్టండి.
నా పేరు అరుణ. ఈ సంవత్సరం మనకి 3 పుట్టినరోజులండి. సెప్టెంబర్ 14th ఒక పండుగ అయిపోయింది, నవంబర్ 16th ఒక పండుగ అవుతుంది, డిసెంబర్ నెలాఖరికి ఒక పండుగ అవుతుంది. అదే మన గురువు గారు పుట్టినరోజు. పుట్టినరోజు పండగే అందరికీ, మరి పుట్టింది తెలిసేది ఎందరికీ ఎందరికీ.
అందరికీ నా హృదయపూర్వక వందనాలు. నా పేరు అప్పలనారాయణ, రిటైర్డ్ ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్. మా మిసెస్ పేరు రామచంద్రమ్మ. అయితే అందరి గురించి తెలుసు, ఎక్కువగా తెలిసేది మనకి 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు వేమన తాలూకా పద్యాలు అందరికీ ఇంచుమించు చదువుకున్న ప్రతి వ్యక్తికి తెలిసే ఉంటుంది ఇంచుమించు. అయితే అందులో చాలా విలువైన విషయాలు ఉన్నాయి. మానవ ఆత్మశుద్ధి లేని ఆచారమది ఏల, బాండశుద్ధి లేని పాకమేల, చిత్తశుద్ధి లేని శివ పూజలేలరా విశ్వదాభిరామ వినురవేమ. అంచేత మీకు అందరికీ ఆ చిత్తశుద్ధి లేని శివ పూజలేలన్న విషయం, ఆ పద్యం తాలూకా భావం అంతా మీకు ఇంచుమించు అందరికీ తెలిసిందే. అయితే ఇంకొకటి ఏంటంటే అందరికీ
మెడిటేషన్ చేస్తుంటాను, శ్వాస మీద ధ్యాస, పత్రి సాధన చేస్తూ మాంసాహారం మానేస్తాను. ఎవరైనా మాంసాహారులు అయితే మాత్రం మాంసాహారులు ఎవరైనా అయితే మాంసాహారం మానేస్తే మంచిదని.
ఆల్మోస్ట్ 20 years.
ఒక భిక్షగాడు ఒక అతన్ని, సార్ నాకు ఒక 8 రూపాయలు ఉంటే దానం చేయండి అయ్యా అన్నాడు. అతను అన్నాడు, భిక్షగాడికి 8 రూపాయలు ఎందుకు, టీ 4 రూపాయలే కదా అని అడిగాడు. అంటే లేదండి, నాకు నా గర్ల్ ఫ్రెండ్ ఉంది, ఆ ఫ్రెండ్కి ఇద్దరికి 8 రూపాయలు అవుతాయి కదా, నాకు కావాలి అన్నాడు. అదేంట్రా నీకు గర్ల్ ఫ్రెండ్ ఉందా? అవునండి అయ్యా, ఆవిడ వచ్చిన తర్వాతే నేను భిక్షగాడిని అయ్యాను.
నేను సాంగ్. జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి, జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి, అమ్మవు నీవే అఖిల జగాలకు అమ్మలగన్న అమ్మవు నీవే, అమ్మవు నీవే అఖిల జగాలకు అమ్మలగన్న జననీ శివకామిని.
నా ఫేవరెట్ సాంగ్ అండి, చాలా ఇష్టం ఈ పాట అంటే.
ఇవాళ రావుజీ గారి బర్త్డే. రావుజీ గారు ఎన్నో విషయాలు మాకు చెప్పారు. ఆయన చెప్పిన విషయాల్లో 2-3 మీకు గుర్తు చేస్తాను, అవి ఫాలో అవ్వండి. ఆయన మొదట చెప్పింది ఏంటంటే, ఇస్తుంటే వస్తుంటుంది. మన ఆ ఇస్తుండడం అంటే ఏదైనా అవ్వచ్చు, డబ్బైనా అవ్వచ్చు, జ్ఞానమైనా అవ్వచ్చు, ఏమైనా సహాయం చేస్తుంటే అదే వస్తుంటుంది.
ఏదిస్తే అదే వస్తుంది.
బావిలో నీరు తోడుతున్నాం అనుకోండి, నీరు ఇంకిపోవు, అలా ఊరుతూనే ఉంటాయి. అలాగే ఇస్తుంటే వస్తుంటుంది అన్నది నాకు బాగా నచ్చిన సూక్తి. రెండోది ఏమిటంటే, మనం మనం పిల్లల్ని ప్రేమిస్తే ఆ పిల్లలు వాళ్ళ పిల్లల్ని ప్రేమిస్తారు, మళ్ళీ తిరిగి మనల్ని ప్రేమించరు. మనల్ని ప్రేమించాలంటే ఏం చేయాలి? మన తల్లిదండ్రులు ప్రేమిస్తే మన పిల్లల్ని నేర్చుకుని వాళ్ళు మనల్ని ప్రేమించడం అన్నమాట. ఇలాంటి విషయాలు ఎన్నో చెప్పారు. ఈ రెండు మీకు మచ్చుకు చెప్తున్నా. ఓకే.
Thank you.
ఓం శ్రీ గురుభ్యో నమః. కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. గోవిందాయ నమో నమః. గోవిందాయ నమో నమః.
అదే.
గురువు గారికి, యోగా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోజు ఎంతో సుదినం, ఎందుకంటే అందరం కూడా హరిప్రసాద్ గారు కట్టించిన సాయిబాబా కోవిల్ దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాము. ఆ బాబా దయ వల్ల, అనుగ్రహం వల్ల అందరూ సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని చెప్పి కోరుకుంటున్నాము. దీనికి మూల కారకులు గురువు గారు. గురువు గారి సహాయ సహకారాలతోటి, రావుజీ గారి యొక్క సహాయ సహకారాలతోటి, మన హరిప్రసాద్ గారి సౌజన్యంతో మనం అందరం వెళ్తున్నాము. కాబట్టి అందరూ ఆనందించమని చెప్పి కోరుతున్నాను. పరమ పవిత్రమైన కార్తీక మాసం కాబట్టి శివుడి మీద ఒక చిన్న శ్లోకం. సౌరాష్ట్రే సోమనాథంచ శ్రీశైలే మల్లికార్జునం ఉజ్జయిని మహాకాళం ఓంకారేశ్వర మల్లేశ్వరం ప్రజ్వల్యాం వైద్యనాథంచ ఢాకిన్యం భీమశంకరం సేతు బందేతు రామేశం నాగేశం దారుకావనే. ఆ పరమశివుడి దయ వల్ల అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఇప్పుడు నమస్కారాలండి. నా అసలు పేరు దుర్గారావు అండి. రావుజీగా ఫేమస్. Because మా తాతగారు పేరు పెట్టారు. ఆయన విశాఖపట్నంలో రావు గారు అనేవారు కాబట్టి నన్ను రావుజీ అని పేరు పెట్టారు. సరే, మీరందరూ చాలా చక్కగా చెప్పారు. అందరికీ ఏదో టాలెంట్ ఉందని గురుగారు ప్రూవ్ చేశారు. ఆ టాలెంట్లు బయటికి తీసే శక్తి గురుగారిలో ఉంది. కానీ నాకు కలిసిన తర్వాత అందరూ అడుగుతారు, ఆ టాలెంట్స్ ఏమీ లేవు నాకు. ఏమిట్రా అంటే కలిసిన వెంటనే మీరు పాట పాడండి, డ్యాన్స్ చేయండి, ఏమీ లేవు. కాకపోతే నాకు ఒక టాలెంట్ గురుగారి ద్వారా వచ్చింది. ప్రతి మనిషి ఒక కారణ జన్ముడు. కారణం అంటే పూర్తిగా ఇప్పుడు శ్రీకృష్ణుడు అంటే కృష్ణావతారం కాదు, కృష్ణుడిలో ఒక కోరిక మన అవతారం అవుతుంది. అలాగా ఫస్ట్ 10 ఏళ్ళ క్రితమే మనకి పద్మజ గారును శ్రీనివాస్ గారు జాయిన్ అయ్యారు. ఆవిడ అన్నమయ్య పాటలు పాడుతుంటే అన్నమయ్యకి పాటల్లో ఆడదానిగా పుట్టాలని కోరుకుంది. సో పాట ఉంది. నేను ఫస్ట్ డే చెప్పాను, మీరు అన్నమయ్య దీని అంశలో పుట్టారండి, అందుకే మీకు శ్రీనివాసుడు అనే భర్త వచ్చాడంటే, అవునండి కరెక్టేనండి, ఆవిడ పాటలు చూసే పెళ్లి చేసుకున్నానండి అని చెప్పాడు ఆయన. సో అలాగా ఆలోచించగా గురువుగారి గొప్పతనం తెలిసింది. నేను భగవద్గీత అంటే ఒక 60 అట్లీస్ట్ కనీసం చిన్నప్పటి నుంచి చదవాల్సిన భగవద్గీత కనీసం 60 ఏళ్ళకైనా మొదలు పెట్టాలి. అందులో ఎంత చదువుతుంటే అంత దాంట్లో గొప్పతనం ఏంటంటే, ఇప్పుడు ఏదో సమస్యతో చదివితే ఆ సమస్యకు ఆన్సర్ దొరుకుతుంది ఆ రోజు. ఇలాంటి అద్భుతాలు ఎన్నో చూసాం. అయితే అన్ని బాగుంటాయని పొద్దుట అన్ని పనులు మాని చూస్తుంటారు కృష్ణుడు చెప్తున్న సూక్తులు. నాకు ఆశ్చర్యం ఏమిటంటే గురువుగారు ఇవేమీ చదవలేదు.
సో ఈయన రావోజీ గారండి. ఈయన కూడా ఒక మెయిన్ పిల్లర్ అన్నమాట ఈ యోగా ఫ్యామిలీకి. అందరితోని చాలా ప్రేమగా మాట్లాడతారు, అందరినీ ప్రతి ఒక్కరిని పలకరిస్తారు. అండ్ ఇతను కూడా ఈ పిక్నిక్లో ఒక భాగమయ్యి మాకు కావాల్సిన ఎక్కడ మాకు ఫుడ్కి ఎక్కడ లోటు లేకుండా ఈయన చేయాలనుకున్న హెల్ప్ కూడా మాకు చేశారనమాట. అన్నీ చాలా వరకు ఫుడ్ స్పాన్సర్ చేశారు. సో ఈయన ముఖ్యంగా ఏంటి అంటే ఈయన ఈరోజు ఆయన పుట్టినరోజు అనమాట. సో ఆయన ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అందరూ కూడా చాలా బాగా విష్ చేశారు. ఇంక ఈయన కేక్ కటింగ్ వీడియో అది నెక్స్ట్ వీడియోలో వస్తుందండి. ఇంకా గురువుగారు అయితే ఇంక అందరూ మాట్లాడిన తర్వాత గురువుగారు కూడా మాట్లాడి అందరితో కూడా ఓంకారం చేయించారు. ఎందుకు అంటే అందరిలో ఉన్న టాలెంట్ని బయటికి తీయాలి కదా. గురువుగారిలో ఉన్న మెయిన్ ఆయన అదే చెప్పారు, మెయిన్ ఏంటంటే నేను యోగా చేయించడమే నా టాలెంట్. సో అందరితో 3 సార్లు ఓంకారం చేయించారనమాట. సో వీడియో అయితే అలా ఎండింగ్కి వచ్చేసిందండి. ఇంకా నెక్స్ట్ ఇంకొక వీడియోతో వస్తాను. నెక్స్ట్ అయితే ఇంకా మిగతా 2 బస్సుల్లో ఉన్న వాళ్ళ ఇది కూడా ఉన్నది, అవి నేను వేరే ఛానల్లో అప్లోడ్ చేయబోతున్నాను. నెక్స్ట్ ఇంకా పిక్నిక్లో ఏమేమి స్పాట్స్ చూసామనేది నెక్స్ట్ వీడియోలో అయితే వచ్చేస్తుందండి. సో అదండి వాళ్ళ వీడియో. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching. Bye.